SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. రైతులు పంటల బీమాను సద్వినియోగం చేసుకోవాలి. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. DRC assistant director Ashok Reddy వ్యాఖ్యలు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నీలకంఠరావుపేట గ్రామంలో బుధవారం రోజు పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా DRC assistant director Ashok Reddy మాట్లాడుతూ, వాతావరణ మార్పు వల్ల రైతులు పంటలు నష్టపోతే ఆ నష్ట పరిహారాన్ని పొందుటకు పంటల బీమా పథకంలో పేరు నమోదు చేసుకున్నట్లయితే ఆ నష్ట పరిహారాన్ని అగ్రికల్చర్ ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా పొందవచ్చునని తెలిపారు. ఉద్యాన శాఖ అధికారిని నాగమణి మాట్లాడుతూ, ఉద్యాన పంటలు మామిడి, టమోటా లాంటి పంటలకు ప్రభుత్వం బీమా సౌకర్యాన్ని కల్పిస్తుందని, టమోటా పంటకు ఎకరాకు 1600 రూపాయలు ప్రీమియం చెల్లించినట్లయితే 32,000 రూపాయలు బీమా వర్తిస్తుందని, మామిడి పంటకు ఎకరాకు 2,250 రూపాయలు చెల్లించినట్లయితే 45,000 రూపాయలు బీమా వర్తిస్తుందని తెలిపారు. మామిడి పంటలు పూత దశకు వస్తున్న సందర్భంగా పూత ఎక్కువగా నిలబడటానికి, పూత ఒకేసారి రావడానికి రైతులు 13045 అనే మందు 10 గ్రాములు 1 లీటర్ నీటికి, దానితో పాటు మ్యాంగో స్పెషల్ అనే మందు 5 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే పూత ఒకేసారిగా వస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో DRC assistant director Ashok Reddy, మండల వ్యవసాయ అధికారి నాగమణి, ఉద్యానవన శాఖ అధికారి నాగమణి, ప్రకృతి వ్యవసాయ master trainer Madhukar, CRP Venkatramareddy, Sudhakar Reddy, గ్రామ సర్పంచ్ ఆయూబ్, టీడీపీ నాయకులు, రైతులు, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది, ఆర్బీకే సిబ్బంది పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
వీడియో ఇది.
పంటకు ఏదన్నా ప్రకృతి వైపరీత్యాల వల్ల, తుఫాన్ల వల్ల ఏదన్నా నష్టం జరిగినా, తర్వాత మీ ధాన్యం మనం కొనుగోలు చేయాలన్నా, ఏది రావాలన్నా కూడా కంపల్సరిగా మీరు ఈ క్రాప్లో నమోదైతేనే ఈ స్కీమ్స్ అన్ని వర్తిస్తాయి. కాబట్టి ప్రతి రైతు, పంట వేసిన ప్రతి రైతు తమ పంటను ఖచ్చితంగా ఈ క్రాప్ చేయించుకోవాలి. అది మీ డ్యూటీ. మీరు వచ్చి ఇన్ఫార్మ్ చేయండి, వాళ్ళు వచ్చి మీ దగ్గర ఖచ్చితంగా ఈ క్రాప్ నమోదు చేస్తారు. తర్వాత ఇప్పుడు ఇంకో స్కీమ్ ఏముందంటే రబీ క్రాప్ కి సంబంధించి ఎవరైనా వేరుశెనగ వేసారా ఇక్కడ? వేరుశెనగ, శనికాయ, శనికాయ అంటారు కదా, వేసినారా? ఇప్పుడు ఈ రబీకి వేసినారా?
ఇది ద్రవజీవామృతం అనేది తయారు చేస్తున్నాం. ఏ విధంగా తయారు చేయాలనేది మనము ఇక్కడ చిన్న డెమో చేస్తున్నాము. మీరు అక్కడ పెద్ద డ్రమ్ము పెట్టుకొని చేసుకోవచ్చు. మనము 200 లీటర్లు పట్టే ఒక పెద్ద డ్రమ్ము తీసుకోవాలి. డ్రమ్ము తీసుకున్న తర్వాత దాంట్లో ఒక 200 లీటర్లు నీళ్ళు తీసుకోవాలి. అంటే 180 లీటర్లు నీళ్ళు తీసుకోవాలి. నీళ్ళు తీసుకున్న తర్వాత బెల్లం ఉంది కదా, బెల్లం వచ్చి 2 కేజీలు బెల్లం తీసుకోవాలా. శనగపిండి ఉంది చూడండి, శనగపిండి కూడా మీరు 2 కేజీలు శనగపిండి తీసుకోవాలా. అదేవిధంగా పుట్టమట్టి ఒక పిరికెడు పుట్టమట్టి తీసుకోవాలా. అదేవిధంగా మనము దేశీ ఆవు మూత్రం తీసుకోవాలా. తర్వాత దేశీ ఆవు పేడ తీసుకోవాలన్నమాట. 10 కేజీల పేడ, 10 లీటర్లు పంచతం తీసుకోవాలా. దీన్ని తీసుకుంటే తయారు చేసే విధానం ఏంటంటే ఇప్పుడు
సార్, అది శనగపిండే తీసుకోవాలన్నా వేరే గింజల పిండి ఏమైనా తీసుకోవచ్చా?
చెప్తాను.
అది
వెరీ గుడ్. సో రెండు బ్యాళ్ళు అయ్యేటివి తీసుకోవాలా, నూనె గింజలు ఇవి తీసుకోకూడదు. అర్థమవుతుందా? ఏది నూనె గింజలు ఏమి చెప్పండి?
వేరుశనగ, సోయాబీన్.
వేరుశనగ తీసుకోకూడదు, సోయాబీన్ తీసుకోకూడదు. మిగతాటి రెండు బ్యాళ్ళు వచ్చేటి ఏవై
స్వాగతం. నా పేరు ఆరోగ్యసాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
వెనక్కి పోకూడదు అందరూ.
మరి మన భారతదేశం దాదాపుగా వ్యవసాయ ఆధారిత దేశం. మరి అలాంటి వ్యవసాయం అనేటువంటిది ముఖ్యమైన పంట, ముఖ్యమైన ఆధారం మన దేశానికి. మరి వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం మన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు పొలం పిలుస్తోంది అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రైతులకు అవగాహనగా మరి పంటలలో కొత్త కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని కలిగించడం కోసం, మరి అలాగే వ్యవసాయ శాఖ నుంచి ఎలాంటి రాయితీలు ఉన్నాయి అనేటువంటి సమాచారాన్ని తెలియజేయడం కోసం ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఈ పొలం పిలుస్తోంది అనేటువంటి కార్యక్రమంలో వ్యవసాయ రంగానికి సంబంధించిన అనుబంధ శాఖలన్నీ కూడా అధికారులంతా కూడా పాల్గొని రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. మరి పొలం పిలుస్తోంది అనేటువంటి కార్యక్రమం నుంచి మరి ఈ శాఖలన్నీ కూడా ఏ విధంగా అవగాహన ఇస్తున్నారు అనేది రైతుల నుంచి ఎలా స్పందన ఉండాలి అనేటువంటిది ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్. మరి మీరు పొలం పిలుస్తోంది అనేటువంటి కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో కూడా నిర్వహిస్తున్నారు. మరి రైతుల నుంచి ఎలా ఉంది స్పందన, మరి మీరు ఎంతవరకు అవగాహన కల్పిస్తున్నారు అనేటువంటిది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
రైతులందరి నుంచి కూడా స్పందన మాకు బాగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకు రబీలో క్రాప్ ఇన్సూరెన్స్ అనేటువంటిది కొత్త వ్యవహారం. అంతకుముందు ప్రభుత్వం ద్వారానే మనము ఈ క్రాప్ బుకింగ్ అయిన వెంటనే ఆటోమేటిక్గా వాళ్ళకి రైతులకు ఇన్సూరెన్స్ కవర్ అయ్యేది. ఇప్పుడు రైతులు ఎవరికి సంబంధించినటువంటి రైతులు వాళ్ళే వెళ్ళి మన వరి, వేరుశనగ, అలాగే మామిడి వీటికి కూడా రైతులు మన కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి ఇన్సూరెన్స్ ప్రీమియం వాళ్ళే చెల్లించుకోవాల్సి ఉంటుంది. అది నుంచి 10 నుంచి 15% వరకు ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించాలి.
ఏ ఏ పంటలకు ఉన్నాయి సార్ ఇప్పుడు ఇన్సూరెన్స్?
ఇప్పుడు వరి, వేరుశనగ, ఇప్పుడు కొత్తగా మామిడి కూడా ఇవ్వడం జరిగింది. టమాటాకు 1600 రూపాయలు ఎకరాకి, అలాగే మామిడికి 2200
ఇలా కొంచెం దగ్గరికి రా.
దగ్గరికి రా.
మామిడికి 2,250 రూపాయలు, అలాగే వేరుశనగకి 96 రూపాయలు, వరిమడికి 124 రూపాయలు చొప్పున వాళ్ళు ప్రతి ఒక్క ఎకరాకి వాళ్ళు ఇన్సూరెన్స్ కామన్ సర్వీస్ పాయింట్లో చేసుకోవడం ద్వారా వాళ్ళకి ఇన్సూరెన్స్ కవరేజ్ రావడం జరుగుతుంది. దానికి వాతావరణ ఇతర పరిస్థితులు ఏదైనా తేడా వచ్చినప్పుడు, పంట నష్టం జరిగినప్పుడు వారికి బీమా చెల్లించే దానికోసము మన అన్నమయ్య జిల్లాకి ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ వాళ్ళు ఇన్సూరెన్స్ ఏజెంట్గా ఉన్నారు.
సార్, ఇక్కడ వెటర్నరీ వాళ్ళు కూడా రావడం లేదన్నట్టుగా కనపడుతుంది ఇక్కడ. మరి ఎందుకంటారు? ఈ పొలం పిలుస్తుంది ప్రభుత్వం ఏర్పాటు చేసింది కదా, రావాలి కదా. పాడి పరిశ్రమ అనేది ముఖ్యమైన ఆధారిత పరిస్థితి ఉండాలి ఇప్పుడు మన గ్రామాల్లో కూడా.
బట్ ఎస్ఎస్ వాళ్ళు కొన్ని వేరే పరిస్థితుల వల్ల ఇవాళ రాలేకపోయారు. మిగిలిన గ్రామాల్లో వాళ్ళని కవర్ చేయడం జరుగుతుంది. తదనంతరం వాళ్ళు ఎప్పుడైతే అందుబాటులో ఉంటారో మామూలుగా రైతు సేవా కేంద్రంలో కూడా ఇలాంటి మీటింగులు మిగిలిన రోజుల్లో కూడా జరుపుకోవచ్చు. ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటుంది కాబట్టి ఆ సమస్యలలో వాళ్ళు ఈరోజు రాలేకపోయినారు. దానికోసము మళ్ళీ ఇంకోసారి అయినా కూడా ఈ గ్రామంలో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడడం జరుగుతుంది.
దాదాపుగా మన రాయలసీమ జిల్లాల్లో సాగునీరు అనేటువంటిది తక్కువ ఉండేటువంటి పరిస్థితి. మరి రైతులు తక్కువ నీటితో, తక్కువ పెట్టుబడి ఖర్చుతో ఏ విధమైన పంటలు వేస్తే రైతులకు లాభసాటిగా ఉంటుందంటారు?
ఇప్పుడు మనకు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో వరి అనేటువంటిది రబీలో తగ్గించుకోమని చెప్పడం జరిగింది.
కల్పించారు అనేది ఒక సమాచారం ఇవ్వండి మేడం. నేను పట్టుకుంటే మీరు చెప్పండి. ఓకే.
మామిడిలో ఇప్పుడు ప్రస్తుతానికైతే మామిడి ఇక్కడ ఎక్కువ ప్రధాన పంట అండి. మామిడిలో పూత పిందె సమయము ఇప్పుడు మామిడి పూత పిందె సమయం కాబట్టి మామిడి పూత పిందె సమయంలో తీసుకోవాల్సిన సస్యరక్షణ మరియు యాజమాన్య పద్ధతులపై రైతులకు అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నాము పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా. అలాగే మిగతా కూరగాయలు, పూలు తదితర పంటల గురించి కూడా మేము అవగాహన కార్యక్రమాలు కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా ఇప్పుడు మనకు ప్రభుత్వము టమోటా పంటకి బీమా సౌకర్యాన్ని కల్పిస్తుంది. బీమా అంటే ఎకరాకి రైతు 1600 ప్రీమియం చెల్లించినట్లయితే 32,000 వరకు కూడా బీమా వర్తింప చేస్తారు. అదేవిధంగా మామిడికి కూడా మనం ఎకరాకు 2,250 రూపాయలు ప్రీమియం చెల్లించినట్లయితే 45,000 రూపాయల వరకు కూడా మనకు బీమా వర్తింప చేయడానికి ఉంది. ఇది అవకాశము డిసెంబర్ 15 లోపు వరకు ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాము. అలాగే పంటల మీద అవగాహన కల్పించడమే కాకుండా రైతులకు కావాల్సిన అవసరాలు కూడా మేము అంటే ఎలాంటి వాళ్ళకి ఎలాంటి అవసరాలు ఉన్నాయని కూడా నోట్ చేసుకుంటున్నాము. అలాగే ఇప్పుడు రైతులకు కావాల్సిన డ్రిప్ స్ప్రింక్లర్లు కూడా రిజిస్ట్రేషన్ చేయించి ఇస్తున్నామని కూడా మనము తెలియజేస్తున్నాము. మనకు అలాగే ఇప్పుడు రబీ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి రబీ సీజన్ సంబంధించి పంట నమోదు కూడా తప్పనిసరిగా చేసుకోవాలని కోరుచున్నాము. మా సిబ్బంది ద్వారా, రైతు సేవా కేంద్ర సిబ్బంది ద్వారా కూడా మేము ఇది పంట నమోదు అనేది చేయిస్తున్నాము. రైతులందరూ కూడా దీన్ని